మాస జాతకము ఈ రాశి వారికి కర్కాటకం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సామాన్య కర్కాటకరాశి వారు సగటు నుండి కొంచెం మెరుగైన నెల గా ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ ఆదాయం మరియు ఖర్చులను సమర్థవంతంగా సమతుల్యం చేయడంలో మీకు సహాయం చేస్తుంది. మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మీరు ప్రతి నెల ప్రారంభంలో ఆరోగ్య సంబంధిత విషయాలపై శ్రద్ధ వహించలి. కెరీర్ విషయానికి వస్తే కర్కాటకరాశి వారికి ఈ నెలలో మిశ్రమ అదృష్టం ఉంటుంది. మీరు చాలా కష్టపడి పని చేయాల్సి ఉంటుంది అలాగే వ్యాపారానికి సంబంధించిన పనుల కోసం ఎల్లప్పుడూ ప్రయాణంలో ఉంటారు. మీరు మరింత కృషి చేస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఫిబ్రవరి నెల రాశిఫలాలు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మీ జీతం మెరుగుపడవచ్చు మీరు ఊహించని దానికంటే ఎక్కువ ఉండవచ్చు. ఇది మిమ్మని చాలా సంతోషాపరుస్తుంది. ఈ నెల విద్యార్థులకు చాలా హామీలను ఇస్తుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు పన్నెండవ ఇంట్లో ఉంటాడు. ఇది విదేశాలలో పాఠశాలకు వెళ్లడం సులభం చేస్తుంది. మీరు కోరుకున్న ప్రోగ్రాంలో నమోదు చేసుకోవడం మరియు విదేశీ సంస్థకు హాజరు కావాలనే మీ జీవితకాల ఆశయాన్ని నెరవేర్చుకోవడం సాధ్యమవుతుంది. ఈ నెల కుటుంబ విషయాలలో సమతుల్యంగా ఉండే అవకాశం ఉంది. ఈ నెలలో దశమ స్థానాధిపతి అయిన కుజుడు పన్నెండవ ఇంటికి నాల్గవ గృహాధిపతి అయిన శుక్రుడు తొమ్మిదో ఇంట్లో రాహువుతో కలిసి ఉంటాడు. ఈ ఏర్పాటు ఫలితంగా కుటుంబ డైనమికసలో కొన్ని వాలప మార్పులు వచ్చినప్పటికీ ఆప్యాయత ఎల్లప్పుడూ భగస్వామ్యం చేయబడుతుంది. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే మీరు ఈ నెలలో సగటు నెలను అనుభవిస్తారు. ఈ నెలలో ఖర్చులు పెరగడం వల్ల ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటుంది. పన్నెండవ ఇంట్లో కుజుడు మీ ఖర్చులను స్థిరంగా పెంచుతాడు, మీ ఆర్థిక స్థితి పై ఒత్తిడి తెస్తుంది మరియు వాటికి నిర్వహించడం దృష్టి కేంద్రీకరించే మీ సామర్థ్యానికి మద్దతు ఇస్తుంది.